Hello everyone, welcome to my channel. ఇవాళ Manisha's Life Palette. మనందరికీ తెలుసు, కార్తీక మాసంలో తులసి చెట్టు, ఉసిరి చెట్లకి చేసే పూజకి చాలా ఫలితం ఉంటుందని. ఎందుకంటే కార్తీక మాసంలో తులసి మరియు ఉసిరి చెట్లకు చేసే పూజ విష్ణు లక్ష్మి ఐక్యతను, ధర్మాన్ని కాపాడిన తులసి త్యాగాన్ని మరియు ప్రకృతి ప్రసాదించిన ఆరోగ్య రహస్యాన్ని గుర్తు చేస్తుంది. ఇంకా ఏంటంటే కార్తీక మాసం కోల్డ్ క్లైమేట్. ఈ టైంలో మన క్లైమేటిక్ చేంజెస్ నుండి మనం మన హెల్త్ కాపాడుకోవడానికి ఉసిరి చాలా హెల్ప్ చేస్తుంది. ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఉసిరిని మన డైట్లో ఇంక్లూడ్ చేసుకోవాలని, ఇంకా దాని నుండి వచ్చే గాలి పీల్చడం మంచిదని మన యాన్సెస్టర్స్ మనకి ఈ ట్రెడిషన్ నేర్పించారు. ఇంకా కార్తీక మాసంలో విష్ణువుని, శివుణ్ణి భక్తితో పూజిస్తుంటారు. ఇంకా ఈ మాసం అంతా శివుడికి, విష్ణువుకి ఎంతో ఇష్టమైన మాసం అని చెప్పవచ్చు. ఎన్ని పూజా ఫలితాలు ఎప్పుడు చేసినా అంత ఫలితం ఉండదేమో, కానీ కార్తీక మాసంలో చేసే పూజలకి, వ్రతాలకి ఎంతో ఫలితం ఉంటుందని మన యాన్సిస్టర్స్ చెప్తుంటారు. ఇంకా కార్తీక మాసం అంతా పూజలు బ్రహ్మ ముహూర్తంలో చేస్తే మంచి ఫలితం ఉంటుందని అందరూ అంటుంటారు. తులసి చెట్టుకి వాటర్ ఆఫర్ చేసే టైంలో మహాలక్ష్మేచ విద్మహే విష్ణుప్రియాయ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్ అనే మంత్రం జపించాలి. ఈ మంత్రం స్తుతించడంతో ఐశ్వర్యం మరియు శ్రేయస్సుని ప్రసాదించమని మనం అమ్మవారిని అడుగుతున్నట్టు.
ఇంకా ఉసిరి చెట్టు విష్ణువు స్వరూపం కాబట్టి కార్తీక మాసంలో ఉసిరి కొమ్మను కూడా తులసి మొక్కలో నాటుతుంటారు. ఇంకా ఉసిరి చెట్టుని ఇలా మంత్రంతో పూజించాలి. దాత్రిదేవి నమస్తుభ్యం సర్వపాపక్షయంకరి పుత్రాన్ దేహి మహాప్రాజ్ఞే యశోదేహి బలంచమే ప్రజ్ఞాం మేధాంచ సౌభాగ్యం విష్ణు భక్తిం చ శాశ్వతీం నిరోగం కురు మాం నిత్యం నిష్పాపం కురు సర్వదా అనే మంత్రంతో దీపారాధన చేసి నైవేద్యం పెట్టి ఉసిరికాయ దీపం కూడా పెట్టాలి. వ్లాగ్ karthikamasam tulasi puja. Thanks for watching. Have a nice day all. Like, share and subscribe.